జనగామ మండల అధ్యక్షులు లింగాల నర్సిరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా డాక్టర్స్ డాక్టర్ శ్రీనివాస్ మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత డెంటల్ డాక్టర్స్ చందర్ గారు మరియు నిఖిత మేడం ఇద్దరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గ్రామ సర్పంచ్ శ్రీలత శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్ నామాల శ్రీనివాస్, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు మల్లేశం వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా అందరూ కూడా గ్రామంలో ఉన్న రైతులు, రైతు సోదరి మనందరూ కూడా మరి ఈ క్యాంపును, అదేవిధంగా market committee director Kondareddy Prakash, youth president
దా సారీ దా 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 దా.
జన
మరియు సిఎల్ఆర్ దంత వైద్యశాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత మెగా హెల్త్ క్యాంప్లో మార్కెట్ కమిటీ ఆధ్వర్యం నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాంపుకు మమ్మల్ని ఆహ్వానించి ఈ స ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న అన్న శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు నర్సిరెడ్డి గారికి, మార్కెట్ డైరెక్టర్ నామాల శ్రీనివాస్ గారికి, కొండలరెడ్డి గారికి, యూత్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, అదేవిధంగా ప్రముఖ డాక్టర్ శ్రీనివాస్ గారికి, చందర్ గారికి, నిఖిత గారికి, గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం వల్ల గ్రామంలో మధ్యతరగతి ప్రజలు కానీ పేద ప్రజలు కానీ హైదరాబాద్ పోయి ఖర్చు పెట్టుకుని చూపెట్టుకునే స్తోమత లేని వారి కోసం కొంతమంది ముందుకొచ్చి ఇలాంటి ఉచితంగా వైద్యం అందిస్తున్నందుకు ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ ఇలాంటి కార్యక్రమాలకు సహకరించి మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే డాక్టర్ శ్రీనివాస్ గారు గతం నుండి చూస్తే కూడా చాలామంది కంటి పరీక్షలు చేయడం, కంటి ఆపరేషన్లు చేపించడం ఉచితంగా వారే బస్ సౌకర్యం పెట్టి వారు దగ్గరుండి ఆపరేషన్ చేయించి మళ్ళీ తిరిగి వాళ్ళ గ్రామాలల్లో వాళ్ళను వదిలిపెట్టి ఇంటికి సురక్షితంగా పంపించే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ చందర్ గారు కూడా ఉచితంగా దంత దంత వైద్యశాల పెట్టి ఇక్కడ ప్రజలకు చాలా ఉపయోగపడే విధంగా ఉచితంగా వైద్యం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మీరు ఎలాంటి అపోహలు చెందకుండా ఇలాంటి సదుపాయాలను వినియోగించుకొని మీ కంటి కంటి సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, దంత సమస్య కానీ ఏదున్నా కూడా మీరు చూపించుకొని సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పేరు పేరున అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గారికి అందరికీ పేరు పేరున్న ధన్యవాదములు. నిన్న మేము ఒక దగ్గర కూర్చొని అడగంగానే మా ఊళ్ళే కళ్ళ చాలా మంది ఉన్నారు, పొరలు వచ్చినాయి సార్ అని ఒక ఫోన్ చేయగానే రేపు పొద్దున్నే వస్తాను అని మాకు హామీ ఇచ్చి పొద్దుగానే ఆ డాక్టర్ గారిని కూడా నిఖిల గారిని అశోక్ గారు చేసి మాట్లాడి ఇక్కడికి రప్పించడం జరిగింది. ఎంతమంది వచ్చినా కూడా చేయనికి రెడీ ఉన్నారు. దాన్ని వినియోగించాలని మేమందరినీ పేరు పేరున కోరుకుంటున్నాము. దయచేసి రెండు కానీ మూడు కానీ డాక్టర్లు ఇక్కడనే ఉంటారు. ఎంతమంది వచ్చినా చేయనికి రెడీ ఉన్నారు. దీన్ని అందరూ సహకరించాలని కోరుకుంటూ ఇంతటితో దీన్ని ఉపయోగి ముగిస్తున్నాం.
వాడు గ్రామానికి చేసినటువంటి మరి డాక్టర్స్కు, అదేవిధంగా మన మార్కెట్ చైర్మన్ గారికి, మన దీనికి అధ్యక్షత వహించినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, మార్కెట్ డైరెక్టర్లకు, వారి గ్రామ అధ్యక్షులకు అందరికీ, మన గ్రామ పెద్దలు చిన్నలు అందరూ ఈ క్యాంపును ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విషయం ఏంటంటే మనము హైదరాబాద్ ఎక్కడో పోతాం, మనం బస్ ఛార్జీలు ఉంటాయి, పోతే మనకు సెక్యూరిటీ ఎవరు ఉండరు. అవన్నీ మనం సెక్యూరిటీ తీసుకోవాలి, బస్ ఛార్జీలు తీసుకోవాలి, ఖర్చులు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మన జేబులకి ఖర్చు అనేది కూడా మన కరెక్ట్ అనేది గ్యారంటీ అనేది ఉండదు. ఇక్కడ మన క్యాంపు వచ్చింది ఏంటంటే మన దగ్గరకు వచ్చారు, మన ప్రజాపాలన ఎట్లుంటుందో అధికారులు మన దగ్గరికి ఎట్లా వస్తారు, ఇవాళ డాక్టర్లు కూడా ఆ రకంగానే వచ్చారు. మీరు అందరు దీన్ని సద్వినియోగం చేసుకొని వారే తీసుకుపోతారు, వారే తీసుకొస్తారు. మన శ్రీనివాస్ గారు చక్కటి సందేశం ఇచ్చిండు. అట్లాగే మీకు ఎలాంటి ఖర్చులు లేకుండా ఎలాంటివి ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా నేను మా ఊళ్ళో కూడా ఒక ముప్పై నుంచి నలభై మంది ఆపరేషన్లు చేయించి వాళ్ళకు అద్దాలు కూడా ఇప్పించడం జరిగింది. ఆపరేషన్ చేయించి వాళ్ళే భోజనాలు పెట్టి వాళ్ళే తీసుకొచ్చి ఊళ్ళో దించిపోతారు. వారం రోజుల తర్వాత ఎవరెవరికి ఏ పాయింట్ ఉన్నదో ఆ పాయింట్ ప్రకారం కూడా అద్దాలు కూడా వారం రోజుల తర్వాత ఆ నెంబర్లు రాసి నెంబర్ల ప్రకారం వాళ్ళు పంపించడం జరిగింది. వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి కూడా ఇచ్చడం జరిగింది. ఇటువంటి దీనికి ఎలాంటి అపోహలొద్దు, ఎలాంటి పైసలు.
మీకు మంచిది, నాకు మంచిది.
ఎక్కడ sir? Hanamkonda, Hyderabad?
Hyderabad Hyderabad Pushpagiri eye hospital west మారేడ్పల్లిలో ఉంటుంది. అది ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కాదు. కాకపోతే ఏంటంటే మేము డిబిసిఎస్ తరఫున, ఇది నాది కూడా ఇదే జనగాం డిస్టిక్ తరిగొప్పుల. నా డిస్టిక్లో నేను ఎక్కువ చేసుకోవాలని నేను తెలంగాణ స్టేట్ ఆర్గనైజర్ను బాగా చేస్తాను. ప్రతి డిస్టిక్ నుంచి వస్తారు. భద్రాచలం.
Market committee chairman market committee ఆధ్వర్యంలో C L R multi speciality dental hospital తరపున ఉచిత దంత వైద్య పరీక్షలు చేయడం జరిగినది. దీనికి పెద్దపాడు గ్రామ పెద్ద మనుషులందరూ మాకు సహకరించడం జరిగింది.
ఇప్పుడు అనేక విధాలుగా క్యాంపులు పెట్టి గ్రామ ప్రాంతాల్లో క్యాంపులు పెడుతున్నారు కదా, క్యాంపులు మీ దగ్గరికి అందరు రా వచ్చే బదులు మీరే క్యాంపులు పెట్టడానికి గల కారణాలు ఏంటి?
పేషెంట్లకు అవగాహన చేయడం కోసం మేము అసలు డెంటల్ గురించి వాళ్ళకి అవగాహన లేక ప్రాబ్లం ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలో కూడా తెలియదు. అందుకోసం అవగాహన చేయడం కోసం మేము ప్రజల దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది.
అంటే క్యాంపులు పెట్టడం వల్ల మీకు వీళ్ళ వల్ల ఏం లాభాలు?
మాకు లాభాలని ఏం లేవు, అవగాహన ఫస్ట్ అవగాహన చేస్తే తర్వాత వాళ్ళే వచ్చి చూపించుకుంటారు. ఫస్ట్ ప్రాబ్లం వాళ్ళకి ఏముందని తెలిస్తే కదా వాళ్ళకి చూపించుకోవడానికి.
ఇప్పుడు మీరు ప్రతి గ్రామాన క్యాంపులు పెడుతున్నారు కదా, క్యాంపులు పెట్టినప్పుడు ఎంతమంది మీకు మోటివేషన్ చేస్తున్నారు, ఎంతమంది మీకు?
ఈరోజు క్యాంప్లో మాకు చాలా వరకు ఒక నలభై యాభై మంది వచ్చారు. అందరికీ ఎవరెవరికి ఏం ప్రాబ్లం, ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఏంటంటే పుచ్చి పండ్లు ఉన్నాయి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉన్నాయి, కొందరికి పండ్లు లేవు, అలాంటి పేషెంట్స్ వచ్చారు ఎక్కువ.
ఇప్పుడు మీరు సర్వే చేసిన దాని ప్రకారంగా మీకు ఎట్లాంటి పేషెంట్లు మీకు ఇక్కడ క్యాంపులో వచ్చారు?
ఎక్కువగా పండ్లు లేని వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
ఇప్పుడు పనులు లేని వరకు మీరు ప్రత్యేకంగా ఏమైనా శ్రద్ధ తీసుకుంటున్నారు?
పండ్లు లేని వాళ్ళకు పండ్లు పెట్టుకోవాల్సింది ఒకటి. ఫస్ట్ పండ్లు పోకుండా ఉండడానికి కోసం ట్రీట్మెంట్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మంచిగా పండ్లు శుభ్రం చేసుకోవాలి, నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించి ఉంచుకోవాలి.
ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏమైనా మీరు చెప్పాలనుకో చెప్తారు.
జాగ్రత్తలు ఏంటంటే మెయిన్గా వాళ్ళు అవగాహన లేక పండ్ల చుట్టూ గారపట్టడము, ఆ పండ్లు పుచ్చిపోవడము అలాంటివి ఎక్కువగా ఉన్నాయి సమస్యలు.
వాళ్ళు పళ్ళు తోముకోలేకపోవడం,
పోవడం వల్ల పండ్లు పుచ్చిపోతాయి, చిగుళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చి చిగుళ్ళు జారిపోయి వాటి చిగుళ్ళ చుట్టూ చుట్టూ ఒక కండరం ఉంటుంది, ఆ కండరం లూజ్ అయిపోయి పన్ను వాటంతలు అవే ఊడిపోతాయి. దాన్ని పెరిడాంటల్ లిగమెంట్ అంటారు. అది ఊడిపోయిందంటే పన్ను వాటంతలు అవే ఊడిపోతాయి.
ఎక్కువ శాతం గ్రామాలలో పండ్ల పుల్లు వేయడం కానీ పౌడర్ వేయడం కానీ జరగదు కదా, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాళ్ళకి ఏంటంటే అవగాహన చిగురు నుంచి రక్తం
చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం కంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇప్పుడు తి మనం తినే ఫుడ్ మొత్తము కెమికల్ ఫుడ్ తింటున్నాము. దానిలో విటమిన్ లోపం వల్ల మనకు కంటి లోపల చిన్నపిల్లలకు చాలా జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మనకు ఫోన్ రేడియేషన్ వల్ల మనం ప్రతిదీ రేడియేషన్, లైటింగ్ రేడియేషన్ అన్నిటి వల్ల గ్లైకోమా జబ్బులు వస్తున్నాయి. నీటి కాసుల జబ్బులు అంటారు. గ్లైకోమా అంటే నీటి కాసుల జబ్బు అంటారు. అది చిన్నపిల్లలకు కూడా మైహోపి చిన్న వయసులో అధిక పాయింట్ వచ్చేసి వాళ్ళకు చూపు అన్నది కనబడకుండా ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ముందు జాగ్రత్తకు వాళ్ళు ముందు నుంచే ఫోన్లు అవాయిడ్ చేయడం, ఫోన్ ఇవ్వకూడదు. ఇప్పుడు ఏంటంటే మనం మామూలుగా ఇంట్లో ఉంటున్నామంటే చిన్నపిల్లలు ఉన్నారంటే ఫోన్ ముందు పెట్టి మనం పనులు చేసుకుంటున్నాం. అలాంటిది పెట్టకుండా ఇది పెద్ద స్క్రీన్ మీద టీవీ పెట్టో అది పెట్టో వాళ్ళని ఆడించుకుంటే అయిపోతాయి. బహుశా ఒక ఇరవై సంవత్సరాల బిఫోర్ చూస్తే కంటికి ఎలాంటి జబ్బులు లేకుండా ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు తొందర జబ్బులు వస్తున్నాయంటే మనం తీసుకునేది మొత్తం కెమికల్ ఫుడ్. ప్లస్ ఏంటంటే దానిలో మనకు ఇన్ని రోజులు వాడనిది స్క్రీన్ వల్ల ఈ చిన్న పిల్లలకు కూడా మనము బొమ్మలు కావాలంటే ఫోన్లు ఇచ్చి చూపెడితే వాళ్ళ చిన్న నరాలు, కంటి లోపల ఉన్న చిన్న చిన్న నరాలు డ్యామేజ్ అవ్వకుండా చిన్న పిల్లలకు, అతి చిన్న పిల్లలకు కూడా కంటి జబ్బులు వస్తున్నాయి. మేము చేస్తున్నాం. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న పిల్లలకు ఒక సెంటర్ పెట్టాము. ఆ సెంటర్ ద్వారా మా ఆపరేషన్కు ప్రతి శుక్ర శనివారం రోజు చిన్నపిల్లలకు సర్జరీ కూడా చేస్తున్నాము. అలాంటి జబ్బులు రాకూడదు అంటే మనము కొద్దిగా ఫోన్ అవాయిడ్ చేయడం బెటర్ then. మనము ఫోన్ కానీ రేడియేషన్ వస్తువులు కానీ కొంచెం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం ఈ పిల్లలకు. ప్రస్తుతము కంటి జాగ్రత్తల గురించి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం కంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇప్పుడు తి మనం తినే ఫుడ్ మొత్తము కెమికల్ ఫుడ్ తింటున్నాము. దానిలో విటమిన్ లోపం వల్ల మనకు కంటి లోపల చిన్నపిల్లలకు చాలా జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మనకు ఫోన్ రేడియేషన్ వల్ల మనం ప్రతిదీ రేడియేషన్, లైటింగ్ రేడియేషన్ అన్నిటి వల్ల గ్లైకోమా జబ్బులు వస్తున్నాయి. నీటి కాసుల జబ్బులు అంటారు. గ్లైకోమా అంటే నీటి కాసుల జబ్బు అంటారు. అది చిన్నపిల్లలకు కూడా మైహోపి చిన్న వయసులో అధిక పాయింట్ వచ్చేసి వాళ్ళకు చూపు అన్నది కనబడకుండా ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ముందు జాగ్రత్తకు వాళ్ళు ముందు నుంచెలే ఫోన్లు అవాయిడ్ చేయడం, ఫోన్ ఇవ్వకూడదు. ఇప్పుడు ఏంటంటే మనం మామూలుగా ఇంట్లో ఉంటున్నామంటే చిన్నపిల్లలు ఉన్నారంటే ఫోన్ ముందు పెట్టి మనం పనులు చేసుకుంటున్నాము. అలాంటిది పెట్టకుండా ఇది పెద్ద స్క్రీన్ మీద టీవీ పెట్టో అది పెట్టో వాళ్ళని ఆడించుకుంటే అయిపోతాయి. బహుశా ఒక ఇరవై సంవత్సరాల బిఫోర్ చూస్తే కంటికి ఎలాంటి జబ్బులు లేకుండా ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు తొందర జబ్బులు వస్తున్నాయంటే మనం తీసుకునేది మొత్తం కెమికల్ ఫుడ్. ప్లస్ ఏంటంటే దానిలో మనకు ఇన్ని రోజులు వాడనిది స్క్రీన్ ఫోన్, టచ్ ఫోన్స్ అవి ఇవి అని చెప్పి ఫోన్లు పట్టుకోవడం వల్ల ఈ చిన్న పిల్లలకు కూడా మనము బొమ్మలు కావాలంటే ఫోన్లు ఇచ్చి చూపెడితే వాళ్ళ చిన్న నరాలు, కంటి లోపల ఉన్న చిన్న చిన్న నరాలు డ్యామేజ్ అవ్వకుండా చిన్న పిల్లలకు, అతి చిన్న పిల్లలకు కూడా కంటి జబ్బులు వస్తున్నాయి. మేము చేస్తున్నాం. మా పుష్పగిరి ఐ హాస్పిటల్ తరఫున ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నపిల్లలకు ఒక సెంటర్ పెట్టాము. ఆ సెంటర్ ద్వారా మా ఆపరేషన్కు ప్రతి శుక్ర శనివారం రోజు చిన్నపిల్లలకు సర్జరీ కూడా చేస్తున్నాము. అలాంటి జబ్బులు రాకూడదు అంటే మనము కొద్దిగా ఫోన్ అవాయిడ్ చేయడం బెటర్ then.
మనము ఫోన్ కానీ రేడియేషన్ వస్తువులు కానీ కొంచెం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం ఈ పిల్లలకు, మరియు ఈ ఆకుకూరలు ఎక్కువ లోపం వల్ల కూడా వస్తున్నది కాబట్టి ఆకుకూరలు ఎక్కువ ఇవ్వడం మంచిది. ఈరోజు మా వైస్ ఈరోజు మా మార్కెట్ చైర్మన్ గారు మరియు గ్రామ పెద్దలు అందరు కలిసి ఉచిత కంటి ఆపరేషన్ చేయాలి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మేము పుష్పగిరి I hospital ఆధ్వర్యంలో మేము ఉచిత కంటి ఆపరేషన్ ఈరోజు ఒక ఎనభై మంది దాకా కంటి పరీక్షలకు చెక్ చేయడం జరిగింది. వారిలో ఒక ఇరవై ఐదు మందికి ఆపరేషన్ చేసేటందుకు మేము డేట్ ఇచ్చాము. ఆ డేట్ నాడు వారికి తీసుకెళ్ళి ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి పంపించగల పంపిస్తాము.
మీరు ఆపరేషన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమేమి తీసుకొని రావాలి మీ వెనకాల?
వాళ్ళు ఏం లేదు, వాళ్ళ Aadhaar card xerox, ration card xerox ఇస్తే సరిపోతుంది. ఫోన్ నంబరు ఆ రెండు ఇస్తే సరిపోతుంది.
వాళ్ళకి ఏమైనా అటెండర్ గిట్లా కావాలన్నా?
ఒకరిద్దరికి చాలా వయసు మీద మీద పడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎబోవ్ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకు, నడవలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు వాళ్ళు అటెండర్ తీసుకొచ్చుకోమని చెప్పాము. వేరే వాళ్ళకు నార్మల్ ఉన్న వాళ్ళకు మేము తీసుకెళ్ళి తీసుకొస్తాం.
ఈ క్యాంపులో ఎంతమంది వచ్చారండి?
ఎయిటీ మెంబర్స్ వచ్చారు.
Eighteen members.
Eighty.
Twenty five members eligible to surgery.
వీళ్ళను ఎప్పుడు తీసుకెళ్తారు?
ఫ్రైడే రోజు, వచ్చే శుక్రవారం.
ఫ్రైడే రోజు. అంటే బస్సు ఇక్కడికి వస్తుందా, అక్కడ రావాలా వీళ్ళు?
వీళ్ళు జనగాం బస్ స్టాండ్కి రావాల్సి వస్తుంది.
అంటే శుక్రవారం తీసుకుపోయి శనివారం నుంచి ఆదివారం వస్తారు వీళ్ళు.
అవును,
Two days.
ఉచిత.
ఓకే, దీని కంటి రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పగలుగుతారా? ముందు జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఉండాలి అనేది.
ఆపరేషన్ అయినాకనే.
ఈరోజు మా వైస్ ఈరోజు మా మార్కెట్ చైర్మన్ గారు మరియు గ్రామ పెద్దలు అందరు కలిసి ఉచిత కంటి ఆపరేషన్ చేయాలి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మేము పుష్పగిరి I hospital ఆధ్వర్యంలో మేము ఉచిత కంటి ఆపరేషన్ ఈరోజు ఒక ఎనభై మంది దాకా కంటి పరీక్షలకు చెక్ చేయడం జరిగింది. వారిలో ఒక ఇరవై ఐదు మందికి ఆపరేషన్ చేసేటందుకు మేము డేట్ ఇచ్చాము. ఆ డేట్ నాడు వారికి తీసుకెళ్ళి ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి పంపించగల పంపిస్తాము.
మీరు ఆపరేషన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమేమి తీసుకొని రావాలి మీ వెనకాల?
వాళ్ళు ఏం లేదు, వాళ్ళ Aadhaar card xerox, ration card xerox ఇస్తే సరిపోతుంది. ఫోన్ నంబరు ఆ రెండు ఇస్తే సరిపోతుంది.
వాళ్ళకి ఏమైనా అటెండర్ గిట్లా కావాలన్నా?
ఒకరిద్దరికి చాలా వయసు మీద మీద పడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎబోవ్ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకు, నడవలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు వాళ్ళు అటెండర్ తీసుకొచ్చుకోమని చెప్పాము. వేరే వాళ్ళకు నార్మల్ ఉన్న వాళ్ళకు మేము తీసుకెళ్ళి తీసుకొస్తాం.
ఈ క్యాంపులో ఎంతమంది వచ్చారండి?
Eighty members.
Eighteen members.
Eighty
Twenty five members eligible to surgery.
వీళ్ళను ఎప్పుడు తీసుకెళ్తారు?
ఫ్రైడే రోజు వచ్చే
ఫ్రైడే రోజు. అంటే బస్సు ఇటుకు వస్తుందా, అక్కడ రావాలా వీళ్ళు?
వీళ్ళు జనగాం బస్ స్టాండ్కి రావాల్సి వస్తుంది.
అంటే శుక్రవారం తీసుకుపోయి శనివారం నుంచి ఆదివారం వస్తారు వీళ్ళు.
ఐదు ఐదు కూడా ఒకసారి చూపిద్దాం, ఒక్క నిమిషం.
మీరు చూపించడానికేనా క్యాంపులు పెట్టుకున్నది?
అంటే వాళ్ళకు కూడా ఉన్నదా ప్రాబ్లం?
ఐదు
చిగుర్ల ఇన్ఫెక్షన్ ఉంది మీకు, చీమ్ పట్టింది సార్. వస్తే ఎక్స్రే చేసి చూడాలి. అవుతుంది. కదిలే పళ్ళు తీసేసి ఎక్స్రే తీసి చూడాలి ఒకసారి. సరేనా?
ఇది ఉదయం ఉదయం మొగడుకుంటా
ఫార్టీ టూ ఫిఫ్టీ టూ ఇక్కడ.
అదే అదే చూసిన.
ఇంకా ఫార్టీ టూ పోతాయి పదిహేను.
తీసినాక ఒకసారి క్లీన్ చేసి అవి కూడా పెట్టాలి. పదిహేను రోజుల తర్వాత.
ఇప్పుడు ఇది పదిహేను రోజుల తర్వాత రావాలా?
పేస్ట్ ఇస్తాం.
పదిహేను రోజులు లోపల రావాలి.
పదిహేను రోజుల లోపటే రావాలి.
మబ్బుల కోసమే వచ్చింది.
నువ్వు డైరెక్ట్ రూమ్ స్పెషల్ మీ చిచ్చా పక్క పంట ఉండి నేను చెకప్ చేస్తాను. జాగ్రత్త.
ఎండలు కొడుతున్నాయి, ఎండలు ముదిరినాయి.
అయినా కూడా కొట్టాలి.
క్లీన్ చేసేసి ఆ మాంసం ఎరగకుండా నేను క్లీన్ చేసేసి ఆయింట్మెంట్ ఇస్తాను, పెట్టుకోండి. మీకు ఒక వారం రోజుల్లో మీకు బిఫోర్ ఆఫ్టర్ రిలీఫ్ తెలుస్తుంది. మీరు దాన్ని డైరెక్ట్
పదిహేను రోజుల తర్వాత.
ఇప్పుడు ఇది
పేస్ట్ ఇస్తాం.
పదిహేను రోజుల తర్వాత రావాలా? పదిహేను రోజులు.
మీరు అదే అని
నువ్వు తీయాలి.
కదా బాగుంది.
ఎక్స్రే తీసి ఎక్కడెక్కడ పళ్ళు లేవో అక్కడ పళ్ళు పెట్టాలి.
ఇక్కడ ప్రాబ్లం ఉంది సార్.
మళ్ళీ ఇంకా చిగురు ఇన్ఫెక్షన్ ఎక్కువ
అక్కడ ఎక్స్రే తీస్తే లోపల ఏమైనా ముక్కలు గిట్ల ఉన్నాయా, మరి ఎందుకు నొప్పి వస్తుంది? ఇది ఆల్రెడీ ఒక పన్ను వేయించుకున్నారు కదా.
చూస్తాం. పేరేంటిది?
పుల్లోజు బాలలింగం, పి బాలలింగం.
ఈ ఈడ పోయిందా పన్ను, ఇది ఇది సపోర్ట్ తీసుకొని ఇక్కడ మూడు పన్ను పెట్టచ్చు.
వయసు?
ఎక్స్రే ఎక్స్రే.
మీరు ఇప్పుడు ఈ స్లిప్ పట్టుకుంటండి.
సదాశివ కంటి దవాఖాన
ఇది పట్టుకుంటండి, మీకు నేను ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అన్నీ అయితే అన్ని రకాలు ఉంటాయి కదా, ఎక్స్రేలు అన్నీ ఉంటాయి. మిషన్ ఇక్కడ చేయలేము, పెద్ద పెద్ద అట్లా.
ఏం కావాలి నీకు? కందా? చూసు కట్టుకో.
గడు గడు ఓపెన్ చేసి కూర్చో.
లేదు సార్, నేను ఆపరేషన్ చేసుకుంటా అంటే అమ్మ కుడికంట్లో దుర్మాంసం స్టార్ట్ అయింది, దుర్మాంసం వస్తుంది. ఆ దుర్మాంసం గురించి మీరు వేరే ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది. వంకాయ కూర, గోంగూర పచ్చడి, గుమ్మడికాయ బెల్లం బంద్, మటన్ చికెన్ బంద్, కోడిగుడ్డు ఆమ్లెట్ వద్దు, కోడిగుడ్డు కూర వద్దు, కోడిగుడ్డు ఉడకబెట్టుకుంటేనే తినాలి, వేడి వస్తువులు బంద్.
మొత్తం మబ్బు పడుతుంది.
అవ్వ మబ్బు అయితుంది, అందుకే కదా నీకు ఆపరేషన్.
మా మరదలు
కంటి వెలుగు బాబుది కాదు,
సార్
కావు వేరే.
పనిచేస్తున్నాడు.
ఈ కాగితాలు అవన్నీ పట్టుకొని రావాల్సి వస్తుంది. వస్తే మీకు వేరే స్కానింగ్ ఇట్లా చేయించి నేను చూపెడతా. ఒకవేళ
ఇద్దరు నువ్వు కూడా తీసుకోకుండా.
అద్దాలు తీసుకో. ఒకవేళ చేయలేకపోతే శాశ్వత పరిష్కారం చెప్తాను.
మీ అద్దాలు ఏమైనా పనిచేస్తుందా?
చుక్కల మందులు ఎవి పనిచేయవు నీకు. ఈ చుక్కల మందులు ఎవి పనిచేయవు నీకు. వేరే ఇచ్చింది చూసినావా, ఆ చుక్కల మందులే పనిచేస్తాయి, అవే పెట్టుకోవాలి. చూడండి, మసక మసక ఉంటుంది. అదంతా పడుతుంది. అది తీయండి. ఇది చూడండి ఎంత క్లారిటీ ఉంటుంది. డిఫరెన్స్ ఉందా?
ఓకే.
నీ కాదు, నీ నీ ప్రైస్ ప్రకారం ఇచ్చాను. నువ్వు ఎక్కడైనా తీసుకుని మళ్ళీ చూపెట్టినావు అనుకో, ఏమైనా ఇబ్బంది ఉందా అనుకో, ఏమైనా ఇబ్బంది ఉంటే మళ్ళా
అది కానీ అది కానీ
అది అది అది
సాయి ఏంటంటారు? వస్తాను వస్తాను. ఈ పెద్దపాటికి వచ్చిన, ఇది ఒక శిబిరం ఉన్నది, కంటి శిబిరం,
దాని కింద డస్ట్ ఖరాబ్ అవుతుంది.
కంటి కంటి చెకప్. డాక్టర్ ఫోన్ చేసి అయిపోయింది, వస్తున్నా, ఫోటో తీసుకున్నా.
అది ఆ స్టిక్కర్ ఒకటి లాస్
ఒకసారి చూడు, క్యాన్సిల్ నేను వస్తాను.
ఇటు చూడు ఓ డైరెక్టర్.
మరి ఇదంటే ఇది అన్నది
నీకు ఏది?
రైట్.
కొంచెం ముందుగా, కొంచెం ముందుగా. ఓకే ఓకే, మళ్ళా ఇటు చూడు సిద్ధానా,
మీరు కూర్చోవాలి, మీరు కూర్చోండి, మేము నిలబడతాం.
నువ్వు కొంచెం వెనక జరుగు. అయ్యో, డాక్టర్ సాబ్ కూర్చొని.
ఇప్పుడు బరాబర్, ఇప్పుడు బరాబర్.
ఓకే ఓకే, ఇప్పుడు బాగుంది. రైట్, రామా, ఉండండి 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 ఇక బుజ్జా. ఓకే, ఇది చూడండి.
వాళ్ళు టీవీ సీరియల్.